హాయ్ అండి, welcome to my channel Annapurnamma kitchen వంటలు. ఈరోజు నేను మినప వడియాల కర్రీ చేశానండి. ఇవి తయారు చేయడానికి ఒక బాండీ పెట్టి బాండీలో ఆయిల్ పోసి దాంట్లో వడియాలు వేపానండి. ఇవి మినప వడియాలు పట్టానండి. అవి పట్టేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను, కుదరలేదు. మళ్ళీ ఎప్పుడైనా పట్టేటప్పుడు తీద్దామనండి వడియాలు. ఇవి మసాలా వేసి అన్నీ కారం ఉప్పు వేసి పట్టానండి వడియాలు. ఇవి ఈ వడియాలు వేపేసుకుని ఒక దాంట్లో తీసేసుకునండి. ఇవి వేపిన తర్వాత తీసుకుని ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరకాయ ముక్కలు వేపుకోవాలండి. ఇదే బాణీలో నూనె ఉంచి ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి, పచ్చిమిరకాయలను ఇవి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక ఒక టమాటా ముక్కలు కోసి వేసానండి. అవి టమాటా మిక్సీ పట్టి వేసుకోవచ్చు, లేకపోతే ముక్కల కింద వేసుకోవచ్చండి. నేను ముక్కల కింద కోసి టమాటా ముక్కలు వేసి ఇవి కూడా ఫ్రై చేశానండి. ఇవి మనకి ఇలా ఫ్రై అయిన తర్వాత నూనె సపరేట్ అవుతుంది కదండి, అంగు సపరేట్ అయింది. ఇవి ఫ్రై అయినాయండి. ఇందులో నేను చింతపండు పులుసు పిండేసుకున్నానండి. ఫస్ట్లోనే వడియాలు వేసేస్తే ఇవి ఉడుకుతుల్లోకి పులుసు ఉడుకుతుల్లోకి మెత్తగా టైం అయిపోతాయండి. అందుకు నేను పులుసు కొంచెం మరిగాక కొంచెం ధనియాల పొడి వేసుకుని ఇవి బాగా ఫ్రై అయ్యాక చింతపండు పులుసు పిండానండి. ఇవి చింతపండులో ఉడకబెట్టి కొంచెం 5 నిమిషాలు ఉడికాక అప్పుడు ఈ పులుసులో వడియాలు వేసానండి. ఇవి కొంచెం ఉడికాక అప్పుడు మనకు కర్రీ రెడీ అయిపోతుందండి. కర్రీ కొంచెం దగ్గరకు ఉందని మళ్ళీ కొద్దిగా నీళ్ళు పోసి ఇవి దగ్గరికి ఉడకబెట్టానండి. రెడీ అయిపోయిందండి ఈ వడియాల కర్రీ. ఇది చాలా బాగుంటుందండి. ఇందులో కొత్తిమీర జల్లేసుకుని మనకి అంటే ఈ కర్రీ చాలా బాగుంటుందండి. రెడీ అండి వడియాల కర్రీ.